హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కోడిపెట్ట పొదిగేస్తున్నాం. మొత్తం పదహారు గుడ్లు. ఫస్ట్ టైం ఈ పెట్ట గుడ్లోకి పోతూ ఉంది. గుడ్లు పెట్టడం,
మూడు.
మా ఇంటి దేవతని తలుచుకోవడం, పెట్టేయడమే. చుట్టూ తిప్పడం, మిరపకాయతో దిష్టి తీయడం అంతే ఉండవు. పో పో పో. ఫస్ట్ టైం ఇది పొదుగుతూ ఉంది. దాని అంతా అదే కూర్చుంటా ఉంది. అంటే ఇది మంచి కోడి,
అవును అవును.
గుడ్లు లాక్కుంటుంది. అదిగో అదిగో గుడ్లన్నీ కిందికి దోసుకుంటుంది తన కిందికి.
వద్దు. సరుకులు కట్టుకుంది.
అదిగో
అదా.
లాక్కుంటా ఉంది తన కిందికి. కిందికి లాక్కుంది అంటే ఇంకా మంచి కోడి అన్నట్టే లెక్క.
అవునా?
ఇంకేం లేదు. చాలామంది దిష్టి తీస్తారు, దాన్ని చుట్టూ తిప్పుతారు, అవన్నీ చేయం మేము. ఇప్పుడు సరిపోయింది, నీ ప్లేస్ సరిపోతుంది చూడు. కూర్చో ఇంకా. అది మంచి కోడి లక్షణం. గుడ్లను కిందికి దోసుకుంటే అది మంచి కోడి లక్షణం అన్నట్టు.
మా బాటిల్ ఉంది మా స్కూల్లో.
ఇంతే ఫ్రెండ్స్, మా కోడి మంచి పిల్లలు లేపిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను.
అన్నది.
Thank you friends.